ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందామా? అయితే బైబిల్ తెరవండి ప్రియులారా. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మత్తయి సువార్తికుడు వ్రాసినటువంటి మాటలు ఇరవై ఆరవ అధ్యాయం ఇరవైవ వచనము నుండి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. సాయంకాలమైనప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను. వారు భోజనము చేయుచుండగా ఆయన, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నటువంటి మాటలు ఇవి. పస్కాను వారు సిద్ధపరిచి ఆచరిస్తూ ఉన్నటువంటి ఆ సమయంలో ప్రభువారు అంటున్నారు, నన్ను అప్పగించటానికి, ఇదిగో ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పన్నెండు మంది శిష్యులు ప్రభువుకు సమీపస్తులుగా కూర్చున్నారు. ఆ కూర్చున్నటువంటి ఆ సమయంలో ప్రియులారా, ప్రభు అంటున్నారు, మీలో ఒకడు నన్ను అప్పగించునని. ఆ మాట చెప్పినప్పుడు ప్రియులారా, అందుకు వారు బహు దుఃఖపడి ప్రతివాడు అంటున్నాడు, ప్రభువా నేనా? పేతురు అంటున్నాడు, ప్రభువా నేనా? అలాగే తక్కిన శిష్యులు కూడా చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ప్రభువా నేను మిమ్మల్ని అప్పగిస్తానా? కానీ ఎవరు అప్పగిస్తారో ప్రభువుకు తెలుసు. ఎవరు అప్పగించబోతున్నారో ఆ పన్నెండు మందిలో ఒకడైనటువంటి ఆ వ్యక్తికి తెలుసు. కానీ ప్రియులారా, ప్రభువుతో మూడున్నర సంవత్సరాలు ప్రయాణం చేసి ఆయన చేసినటువంటి అద్భుతాలు చూచి, ఆయన సువార్త విని, ఆయన అద్భుతాలను దగ్గరుండి కళ్ళ ఎదుట చూచి ప్రియులారా ఉన్నటువంటి ప్రభువుని అప్పగించాలని ఆశ కలిగినటువంటి ఆలోచన కలిగినటువంటి ఇస్కరియోతు యూదా ఎంత నటిస్తా ఉన్నాడండి. ప్రియులారా, మూడున్నర సంవత్సరాలు ప్రభువుతో తిరిగిన ఇస్కరియోతు యూదా ప్రభువుని పట్టించడానికి ప్రభువుతో ఉండి ఎంత భయానికమైన నాటకాన్ని ప్రియులారా అతడు వేషధారణ కలుగున్నాడు. ప్రభు దేనినైనా క్షమించగలరు కానీ వేషధారణ క్షమించలేరు ప్రియులారా.